దానికి ఉదాహరణకు ఇప్పుడు జరిగిన కార్యక్రమాలు కొన్ని వివరించాలా? సంవత్సరానికి 6 సిలిండర్లు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలలో చెప్పారు. అది ఒకటి అమలైంది. అలాగే పెన్షన్ 4,000 రూపాయలు అని చెప్పిన ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. 3 నెలలు ముందు 1000 రూపాయలు 1000 రూపాయలు కలిపి కూడా 7,000 రూపాయలు ఒకటేసారి అందించిన ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారికే దక్కుతుంది. గత ప్రభుత్వం చూసుకుంటే 3,000 పింఛన్ ఇస్తానని ఇక్కడున్న మాజీ సీఎం గారు చెప్పి 5 ఏళ్ళు పట్టింది ఆయనకు 250 250 పెంచుకుంటూ పోయి ఇచ్చేదానికి. దాంట్లో కూడా లాస్ట్ సంవత్సరం 2,750 ఇచ్చారు, కానీ 3,000 కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి గారు నిలబడిపోయినారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు పార్థసారథి రెడ్డి అన్న చెప్పినట్టు నీటి సమస్యను మన ఇన్ఛార్జి వరుడు బీటెక్ రవి గారు ముందే గ్రహించి ఆయన మున్సిపల్ మన ఇక్కడున్న కమిషనర్ గారికి కూడా చెప్పి పులివెందులలో నీటి ఎదుట చాలా ఇబ్బందిగా ఉంది, ఎండలకాలం వస్తుందని ఆయన ముందే గ్రహించి మున్సిపల్ కమిషనర్ గారికి కూడా పిలిచి పులివెందులకు సంబంధించిన కొన్ని ఏరియాలలో ఒక 5 బోర్లు కూడా ఆయన జనరల్ ఫండ్స్లో వేయించి ఆ యొక్క కాలనీలకు కూడా నీళ్లు అందించిన ఘనత మన బీటెక్ రవీంద్ర గారికి ఉంది. ఎందుకు చెప్తున్నామంటే గత పాలకులు వందల కోట్లు దందుకునే దానికి మాత్రమే ఉన్నారు, కానీ పాలన పరంగా పులివెందుల ప్రజలకు ఏవి కూడా చేయాలనే ఆలోచనలు ఎవరికి కూడా లేవు. కాబట్టి ఇప్పుడు ఉన్న పాలకులు ఆ రోజు మినరల్ వాటర్ ప్లాంట్లు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోనే 2014లో కూడా సీఎం రమేష్ గారి నిధులతో మన బీటెక్ రవీంద్ర గారే కొన్ని పల్లెలకు టౌన్కు సంబంధించిన ఆర్ఓ ప్లాంట్ కూడా తెచ్చిన ఘనత మన బీటెక్ రవీంద్ర గారికి ఉంది. ఎందుకు చెప్తామంటే గతంలో చూస్తే ఎక్కడ కూడా వాళ్ళు ఏదైనా కానీ వాళ్ళ వరకు డబ్బులు సంపాదించుకునేదానికి పనులు చేసుకున్నారు, కానీ ప్రజల కోసం ఏదైనా ప్రజలు మేలు జరగాలనే ఉద్దేశం ఎప్పుడు కూడా వాళ్ళలో లేదు. ఇంకొకటి కూడా మీరందరూ గమనించాలా, రాష్ట్రంలో ఎక్కడ చూసినా అఖండ మెజార్టీతో మన కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టినారు. ఒక పులివెందుల్లో మనం కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గమనించాలా, 24 గంటలు పులివెందుల ప్రజల గురించి ఆలోచించే మన డైనమిక్ లీడర్ బీటెక్ రవి గారి అన్న ఆధ్వర్యంలో ఆయన కూడా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ పులివెందుల టౌన్లో ఎవరు వచ్చినా వాళ్ళ సమస్యను తీర్చుకుంటూ పోతున్నారు. ఎందుకంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈ యొక్క అరాచక పాలనను పులివెందుల్లోనే కూల్చివేసేదానికి మీ అందరి సహకారం కూడా మాకు ఎంతో అవసరం. కాబట్టి మీ యొక్క పనులు చేసిన వ్యక్తి ఒక బీటెక్ రవీంద్ర గారు కూడా మీరు కూడా ఆశీర్వదించి ఈసారి రాబోయే ఎలక్షన్లలో ఆయనకు అఖండ మెజార్టీతో కూడా గెలిపించాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. ఎందుకు చెప్తున్నామంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా ఆయన కూడా మనం పట్టం కడితే తప్ప ఆయన పులివెందుల్లో పూర్తిగా మనకు ఇక్కడ ఏ సమస్య కూడా లేకుండా చేసేదానికి ఆయనకు చాలా వరకు ఆస్కారం ఉంటుంది. అలాగే ఇంకా కొన్ని విషయం చెప్పాలి. పులివెందులో మొట్టమొదటిసారి పులివెందులో ఆటోలు పెట్టి నీళ్లు తోలండి అని చెప్పి బీటెక్ రవి గారి అన్న చెప్పిన మాటకు మేము ఆయన ప్రోత్సాహంతో పులివెందులో మినరల్ వాటర్ కూడా ఆటోలు పెట్టి అతి తక్కువ లెక్కతో కూడా పులివెందులో అందించినాం. రాబోయే రోజుల్లో కూడా అన్న కూడా ఆలోచించినాడు, ఇంకా కొన్ని కూడా ఆటోలు పెట్టి పులివెందుల ప్రజలకు అందరికీ నీళ్లు ఇవ్వాలని కూడా అన్న ఆలోచన కూడా ఉంది. అలాగే చెప్తా పోతే ఈ యొక్క ప్రభుత్వం వాళ్ళు కక్ష సాధింపులతోనే 24 గంటలు వాళ్ళకు సరిపోయింది. కానీ పులివెందుల సమీపం ఇక్కడ ఉన్న సీఎం గారి ఇంటి దగ్గర కూడా రోడ్డు వేయలేని పరిస్థితి ఆయన ఉన్నది. కాబట్టి అది కూడా మన బీటెక్ రవి గారు మన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోయినారు. అతి త్వరలో అన్న కూడా చెప్తారు దాని గురించి. అతి త్వరలో అది కూడా పూర్తవుతుందని ఆశిస్తున్నాం. పులివెందులకు సంబంధించి ప్రతి ఒక్క సమస్య తెలుగుదేశం పార్టీ ఆఫీసులో అన్న ఆధ్వర్యంలో ఎప్పుడు ఉంటుంది. అన్న లేని అందుబాటులో లేనప్పుడు కూడా వాళ్ళ సోదరులు జోగిరెడ్డి గారు కూడా ఉంటారు. మీరు ఎప్పుడైనా కానీ మీ యొక్క సమస్యలు వారి దృష్టికి తెస్తే అది ఖచ్చితంగా ఏ పని ఏదున్నా కానీ మారెడ్డి గారి కుటుంబం చేసేదానికి సిద్ధంగా ఉంది. కాకపోతే మనము కూడా ఆయన యొక్క గౌరవాన్ని చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర నిలబెట్టాలంటే మనము కూడా పులివెందులో తెలుగుదేశం పార్టీ జెండా ఖచ్చితంగా ఎగరవేసి చూపించి ఆ యొక్క జెండా ఎగరవేసిన తర్వాత ఇక్కడ ఎవరు కూడా మిగతా జెండాలు కనపరాకుండా పోతాయి. అదంతా మీ చేతుల్లోనే ఉంది. ఇక్కడ వచ్చిన అధికారులు ఇప్పటికైతే చాలా వరకు చాలా పద్ధతిగా, గతం చూస్తే అధికారులను భయపడించి వాళ్ళతో అక్రమంగా పనులు చేయించుకున్నారు. ఇప్పుడు తెలుగుదేశం కూటమి వచ్చిన తర్వాత అధికారులు ఎంతో సంతోషంగా వారి యొక్క పనులలో వాళ్ళు బాగా నీట్గా చేసుకుంటూ పోతారు. ఏ అధికారికి కూడా మా యొక్క లీడర్లు ఏ రోజు కూడా ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్పలేదు. ఎందుకంటే పద్ధతి కలిగిన నా పార్టీ ఏదైనా మన రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ మాత్రమే కానీ వేరే పార్టీ ఎవరు లేదని చెప్పి ఈ పూర్వకంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.